దానధర్మాల మహిమ, ఆతురకాల దాన వైశిష్ట్యం, వైతరణీ- గోదాన మహిమ. తౌర్క్ష్య. చాలామందికి తెలియదుగాని పత్తి దానం ఉత్తమ దానం. పత్తి లేదా దూదిని దానం చేయడం వల్ల భువః భువః స్వహ అనగా పృథ్వీ, అంతరిక్షం, స్వర్గం ఈ మూడు ప్రసన్నమవుతాయి. బ్రహ్మాది దేవులంతా ఆనందిస్తారు. ప్రేతాన్ని ఉద్ధరించడానికి దానం గొప్ప సహాయకారి. ఇట్టి మహాదానమునిచ్చిన దాత చిరకాలం పాటు రుద్రలోకంలో నివసించి మరల పొడమిపై పుట్టాల్సి వచ్చినప్పుడు రూపసంపన్నుడు, సౌభాగ్యశాలి, వాక్చతురుడు, లక్ష్మీవంతుడు, అప్రతిహత పరాక్రమవంతుడునగు రాజుగా పుడతాడు. మరల తన సుకృతాల ద్వారా యమలోకాన్ని జయించి స్వర్గలోకనివాసి అవుతాడు. బ్రాహ్మణునికి గోవును, నువ్వులను, భూమిని, స్వర్ణాన్ని దానం చేసి ఆ తరువాత పవిత్ర జీవితాన్ని గడిపిన వారికి జన్మజన్మార్జిత పాపాలన్నీ దగ్ధమైపోతాయి. రుగ్జావస్థలోనూ సూర్య లేదా చంద్రగ్రహణ సమయాల్లోనూ చేసే దానములకు విశేష ఫలాలుంటాయి. కుటుంబంలో పోష్యవర్గములో నున్న రోగులకు స్వస్థతను కోరి దానాలిస్తే ఆ రోగాలు తగ్గడమే కాకుండా దానమిచ్చిన వానికి కూడా పుణ్యలోక ప్రాప్తి ఉంటుంది. పుత్రుడు తన తండ్రి సుఖ సంతోషాలను కోరుకుంటూ సత్పాత్రులైన సద్బ్రాహ్మణులకు చేసే దానాల వల్ల తండ్రి కొడుకులిద్దరి జీవనాలు సుఖమయాలవుతాయి. వికలేంద్రియాలు బాగుపడాలని కోరుకొని ఇచ్చే దానాలు కూడా ఫలిస్తాయి. తన తండ్రి జీవించియున్నంత కాలము ఆయన ఆరోగ్యం కోసం కొడుకు చేసే దానాలు ప్రశస్తమైనవి. అవి తండ్రి కొడుకుల జీవితాలను సంతోషంతో నింపడమే కాకుండా ఆవాహిక ప్రేతాల భోగాలకు పోయి పరలోకాన్ని బాగుచేస్తాయి. మృత్యువాసన్నమైన వాని పేర ప్రతి దశలోనూ కటిక దరిద్రులకు, వికలాంగులకు దానాలిస్తుంటే అవాహిక శరీరానికి ప్రీతి కలుగుతుంది. మనిషి పోయిన తరువాత చేయవలసిన దానాలిది వరకే చెప్పబడ్డాయి కదా. నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు, భూమి, గోవు ఇవి క్రమంగా ఒకదానిని మించి మరొకటి పవిత్రాలు. నువ్వులు అందరు దేవతలను, ఇనుము యమరాజును ప్రసన్నం చేయగలవు. అంటే వాటిని బ్రాహ్మణులకు దానమిస్తే ఆ దేవతలు ఈ దాత పట్ల ప్రసన్నులవుతారని అర్థము. లవణ దానం చేసేవారు యమునికి భయపడనవసరం లేదు. పత్తిని దానమిచ్చువారు భూతయోనికి భయపడనక్కరలేదు. గోదానం ఆ దాతను త్రివిధ పాపాల నుండి బయటపడేస్తుంది. స్వర్ణదానం వల్ల స్వర్గసుఖాలు లభిస్తాయి. భూమి దానమిచ్చినవాడు రాజు కాగలడు. సప్తధాన్యాలను, దానమిచ్చిన వారికి యమదూతలు ప్రసన్నులు కాగలరు. వరాలను కూడా ఇస్తారు. విష్ణు భగవానుని నామస్మరణ మాత్రాననే ప్రాణికి పరమగతి ప్రాప్తిస్తుంది. తండ్రి ఆదేశం మేరకు దానాలు చేసే తనయుని లోకాలన్నీ ప్రశంసిస్తాయి. మరణాసన్నమైన తండ్రి శరీరాన్ని నేలపై పరుండబెట్టి ఆయన ఎప్పుడో చెప్పిన మాటలను గుర్తుకు తెచ్చుకుని ఆయన చివరి క్షణాల్లో ఆ ద్రవ్యాలను దానం చేసిన కొడుకు తన మొత్తం వంశాన్ని ధరించగలడు. అతడిచ్చిన దానాలు గయలో పెట్టబడే శ్రాద్ధాల కన్నా నెక్కువ పుణ్యప్రదాయకాలు. మరణాసన్న సమయంలో తండ్రి ఉన్నప్పుడు ఆయన పేర చేసే దానాలు అన్ని ఆటంకాలను అధిగమించి ఆయన స్వర్గం చేరుకునేలా చేయగలవు. ఈ దానమే అంత్యేష్టి అను పేర ప్రసిద్ధి చెందింది. అశ్వమేధయాగాలు 16 దీనికి సాటిరావు. దీనిని గావించే ధర్మాత్ముడైన పుత్రుని దేవతలు కూడా పూజిస్తారు. ఇనుమును దానం చేసిన వానికి యమధర్మరాజు యొక్క భయంకర రూపం కనుపింపదు. ఆయన భయంకరములైన గొడ్డలి, ముసలం, దండం, ఖడ్గం, ఛురిక వంటి ఆయుధాలను ధరించి ఉంటాడు. ఇవన్నీ ఇనుపవే. అందుచేత ఇనుమును బ్రాహ్మణునికి దానం చేస్తే ఆయన సంతోషిస్తాడు. తండ్రి కోసమే కాక దీర్ఘరోగులైన బంధువుల కోసం కూడా దానాలను చేయాలి. గరుడ, ఇది ఎంత ముఖ్యమైనదంటే సామర్థ్యముండి విషయం తెలిసి రోగికి ఉత్తమ గతిని కల్పించే దానాలను చేయని పుత్ర, పౌత్ర, బంధుబాంధవ, మిత్ర, సగోత్రికులు బ్రహ్మ హంతకులతో సమానులైన పాపులుగా పరిగణింపబడతారు. ఎందుకంటే రోగి స్వయంగా తాను ఏ పుణ్యకార్యమూ చేయలేడు కదా. మృతి చెందినవారేమవుతారు అనేది మరొక్కసారి విను. ప్రాణి వెంటనే ఆవాహిక శరీరం గల ప్రేతంగా మారి ఒక ఏడాది పూర్తయినాక తన పుణ్యాల లాభాన్ని అనుభవిస్తుంది. ఈ లోకంలో ముఖ్యమైనవి మూడేసి ఉంటాయి కదూ. అగ్నులు, లోకాలు, వేదశక్తులు, దేవతలు, కాలాలు, సంధులు, మూలవర్ణాలు, ప్రధాన శక్తులు అన్నీ త్రివిధాలే. అలాగే మనిషిలో నివసించే త్రిమూర్తులు కూడా. కాళ్ల నుండి కటిదాకా బ్రహ్మ, నాభి నుండి గొంతుదాకా శ్రీహరి, గొంతు నుండి పైదాకా వ్యక్తావ్యక్త స్వరూపుడైన శివుడు ఉంటారు. గరుడ, నేనే జరాయుజ, స్వేదజ, అండజ, ఉద్భిజ్జ శరీరాల్లో ప్రాణరూపుడనే నివసిస్తున్నాను. ధర్మాధర్మ, సుఖదుఖ, కృతాంకృత ద్వంద్వాలలో ప్రవర్తించే బుద్ధిని నేనే. ఆ బుద్ధిలో నేను కూర్చుని వాటి పూర్వ కర్మానుసారంగా వాటికి ఫలాన్ని తెప్పించే పనులను చేయిస్తుంటాను. నా వల్లనే ప్రాణి స్వర్గానికో, నరకానికో, మోక్షానికో పోవడం జరుగుతున్నది. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, శ్రీకృష్ణ, బుద్ధ, కల్కి ఈ 10 నామాలను రోజూ స్మరించేవారు మనీషులు.
వీరు ఈ లోకంలోని స్మరణ వల్ల స్వర్గానికి పోయి అక్కడ కూడా ఈ నామాలను స్మరిస్తూ మరల ఈ మర్త్యలోకంలో పుట్టినప్పుడు ధనధాన్య సంపన్నులై దయా దాక్షిణ్యాది సద్గుణ పరిపూర్ణులై పుత్ర పౌత్రాభివృద్ధినిగాంచి ఆనందంగా నూరేళ్లు జీవిస్తారు. రోగం నుండి ఇక విముక్తి లేదని తెలిసినవారు దానాలు చేస్తూ చేయిస్తూ విష్ణు పూజలను జరుపుతూ జరిపిస్తూ
అష్టాక్షరీ మంత్రాన్ని అసువులు బాసేదాకా జపిస్తూ ఉంటే మోక్షమునందగలరు. ద్వాదశాక్షర మంత్రాన్ని జపించినా అదే ఫలాన్నందుకోగలరు. సంపూర్ణ జగమే విష్ణుమయం. ఇలా విష్ణుర్మాతా పితా విష్ణుర్విష్ణు స్వజన బాంధవాః యత్ర విష్ణుం న పశ్యామి తత్ర వాసేన కిం మమ. జలే విష్ణుః స్థలే విష్ణుర్విష్ణు పర్వతమస్తకే జ్వాలామాలాకులే విష్ణుః సర్వం విష్ణుమయం జగత్. బ్రాహ్మణులు జలం భూమి మున్నగు పదార్థాలన్నిటిలోనూ నేనున్నాను కాబట్టి ఓ గరుడా, మనిషి దేని ద్వారా తరింపదలచినా అది నా ద్వారానే జరుగుతుంది. జీవికి తరుణోపాయం నేనే. మనిషి మరణించిన పిమ్మట చైతరణిని దాటవలసి ఉంటుంది. నిజానికిది మంచివారికి హితకారిణి. ఎక్కువ పుణ్యాలను చేసిన వారు తమ పాపలేశాన్ని ఇందులోనే కడిగేసుకుని శుద్ధులై విష్ణులోకానికి పోతారు. గోదానాన్ని మించిన పుణ్యమే లేదు. కపిల గోవును దానమిస్తూ పరమాత్మనిలా ప్రార్థించాలి. గావో మమాగ్రతః సంతు పృష్ఠతః పార్శ్వతస్తథా గావో మే హృదయే సంతు గవాం మధ్యే వసామ్యహం. యా లక్ష్మీః సర్వభూతానాం యా చ దేవే వ్యవస్థితా ధేనురూపేణ సా దేవి మమ పాపం వ్యపోహతు.
అధ్యాయం 30.